Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో చాలామంది విద్యార్థులు అదేవిధంగా పేరెంట్స్ కూడా అడిగారండి, సో నవోదయ 2025 మార్క్స్ ఏ విధంగా తెలుసుకోవచ్చు సార్ అని చెప్పేసి. సో దానికి సంబంధించినటువంటి ఒక చిన్న డేటా మీకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. సో నేను ఈ మార్క్స్ ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఒక లింక్ ఇస్తాను. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కామెంట్ సెక్షన్లో కూడా ఫస్ట్ కామెంట్ దగ్గర ఆ లింక్ పెడతాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి ఓకేనా, మీ రోల్ నెంబరు, రిజిస్ట్రేషన్ నెంబరు కూడా ఎంటర్ చేసేసుకుంటే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి అని చెప్పేసి క్లియర్గా తెలిసిపోద్ది. సో ఏ విధంగా తెలుసుకోవచ్చో కూడా ఒక్క స్టూడెంట్ యొక్క మార్క్స్ తీసేసి మీకు చూపిస్తాను, ఓకేనా. సో నేను లింకు డైరెక్ట్గా క్రిందనిస్తానండి డిస్క్రిప్షన్లో, అది తీసుకోండి, ఓకేనా. సో ఆ లింక్ నేను ఈ లింక్ నేను మీకు క్రిందనిస్తాను, అది తీసుకొని మీరు చూసుకోండి అమ్మా, ఓకేనా. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీకు enter your roll number, enter your date of birth అని చెప్పేసి అడుగుతుంది, ఓకేనా. మన దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ స్టూడెంట్స్, I mean మొన్న రాసినటువంటి స్టూడెంట్స్ యొక్క డేటా నా దగ్గర ఉంది, వాళ్ళు ఒకరు తీసుకొని నేను మీకు చేస్తానమ్మా, ఓకేనా. సో వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయని చెప్పేసి మనం ఒకసారి చెక్ చేసుకుందాం, ఓకేనా. ఒక్కరు తీసుకుందాం, ఎవరిదో ఒక్కరిది, ఓకేనా. ఎస్, ఒక్కరు తీసుకొని చెక్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ రోల్ నెంబరు ఎంటర్ చేస్తున్నాను, 6th class సంబంధించి ఇది, ఓకేనా. సో రోల్ నెంబర్ 35949, ఈ స్టూడెంట్ యొక్క రోల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను నేను ఇక్కడ 26. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ అమ్మ, డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేసుకుంటున్నాను ఇక్కడ, ఓకేనా. డేట్ ఆఫ్ బర్త్, దీని యొక్క డేట్ ఆఫ్ బర్త్ 2014, ఓకేనా, 11th month అంటే నవంబర్ సో 14th దీని యొక్క డేట్ ఆఫ్ బర్త్. సో నేను ఏం చేశాను, రోల్ నెంబర్ ఎంటర్ చేశాను, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి చెక్ రిజల్ట్ పైన క్లిక్ చేశాను, ఓకేనా. ఇక్కడ వాళ్ళ యొక్క నేమ్తో పాటు వచ్చేస్తుంది చూడండి, ఇక్కడ దాసరి యశ్వంత్ కుమార్, ఓకేనా. తన యొక్క రోల్ నెంబరు ఇక్కడ, ఓకేనా, సంథింగ్ ఏదో ఒక సంథింగ్ నెంబర్ ఇచ్చారు, మనం చూసుకుందాం తర్వాత అది, ఓకేనా. సన్ ఆఫ్ వచ్చేసింది, area rural, sex boy, category OBC వస్తుంది, తన యొక్క డేట్ ఆఫ్ బర్త్. మరి ఇక్కడ మార్క్స్ కానీ చూసుకుంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, తన యొక్క mental ability marks out of 50, 50 out of 50, ఓకేనా. లాంగ్వేజ్ ఏదైతే ఉందో లాంగ్వేజ్ దగ్గర ఏమో 23.75 మార్క్స్ వచ్చాయి అవుట్ ఆఫ్ 25 మార్క్స్, ఓకేనా. తర్వాత వచ్చి సారీ అర్థమెటిక్ దగ్గర లాంగ్వేజ్ దగ్గర 18.75 వచ్చాయి, టోటల్గా 92.5 మార్క్స్ వచ్చాయి. ఈ అబ్బాయి ఆల్రెడీ సెలెక్ట్ అయినటువంటి అబ్బాయి. సో క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరందరూ కూడా మీ యొక్క మార్క్స్ ఇప్పటివరకు ఎవరికైతే డౌట్ ఉన్నాయో మార్క్స్ ఎలా తెలుసుకోవాలి ఏంటని చెప్పేసి అందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. Thank you, thanks for watching.